Hello friends, welcome to my channel. NEET, UGC NET ఈ రెండు పరీక్షల్లో అక్రమాలు, పేపర్ లీకేజీల ఉదంతం మీద దేశవ్యాప్తంగా పెద్ద దుమారం చెలరేగుతుంది. కేంద్ర ప్రభుత్వ వైఫల్యం మీద విపక్షాలు ఇప్పటికే మండిపడ్డాయి. ఈ రెండు పరీక్షలు ఆల్రెడీ యూజీసీ నెట్ పరీక్షను కేంద్రం రద్దు చేసింది. తిరిగి మళ్ళీ నిర్వహిస్తానని, కొత్త తేదీలు ప్రకటిస్తామని, త్వరలో ప్రకటిస్తామని చెప్పింది. కానీ నీట్ విషయంలో మాత్రం కేంద్రం ఏ నిర్ణయం తీసుకోలేదు. దీన్ని కూడా రద్దు చేసి 24 లక్షల మంది విద్యార్థులకు వైద్య విద్యను అభ్యసించే అంశానికి నిర్వహించే ఈ టెస్టు తిరిగి నిర్వహించి వాళ్ళందరికీ న్యాయం చేయాలని విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ దుమారం నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నది. ఇస్రో మాజీ చైర్మన్ నేతృత్వంలో, రాధాకృష్ణ నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేసింది. అంటే పరీక్షల్లో అక్రమాల్లో, పేపర్ లీకేజీలో ఈ దుమారం చెలరేగుతున్న వేళ పరీక్షల నిర్వహణలో ప్రక్రియలో సంస్కరణల కోసం ఆయన నేతృత్వంలో ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. ఏడుగురు సభ్యులు ఉండే ఈ కమిటీలో ఎయిమ్స్ ఢిల్లీ మాజీ director Randeep Guleria, Hyderabad central university VC Vijayarao, IIT Madras professor K Ramamurthy, Karmayogi Bharat సహా వ్యవస్థాపకుడు Pankaj Bansal, IIT Delhi dean professor Aditya Mittal, కేంద్ర విద్యాశాఖ జాయింట్ సెక్రటరీ గోవింద్ జైస్వాల్ సభ్యులుగా ఉన్నారు ఈ కమిటీలో. పరీక్షల నిర్వహణ పారదర్శకంగా, నిష్పక్షపాతంగా ఉండడం కోసం ఈ కమిటీ ఏర్పాటు చేసినట్లు కేంద్ర ప్రభుత్వం కేంద్ర విద్యాశాఖ వెల్లడించింది. పరీక్ష నిర్వహణ విధానంలో సంస్కరణలు, డేటా సెక్యూరిటీ ప్రోటోకాల్స్ పురోగతి, జాతీయ టెస్టింగ్ ఏజెన్సీ పనితీరుపై ఈ కమిటీ తగిన సిఫార్సులు చేయనున్నది. 2 నెలల్లోగా తన నివేదికను సమర్పిస్తుందని కేంద్రం తెలిపింది. ఇదే సమయంలో ఈ నీట్ పరీక్షలు, నెట్ పరీక్షల్లో ప్రశ్నపత్రాలు లీక్ అవ్వడం వివాదాస్పదమైన నేపథ్యంలోనే, ఈ క్రమంలోనే కేంద్రం తాజాగా the Public Examination Prevention of Unfair Means Act 2024 అమల్లోకి తీసుకొచ్చింది. దీని ప్రకారం ఎవరైనా చట్ట విరుద్ధంగా పరీక్ష పేపర్ను అందుకున్నా, ప్రశ్నపత్రాలు, జవాబులు లీక్ చేసినా తీవ్ర నేరంగా పరిగణిస్తారు. బాధ్యులకు 5 నుంచి 10 ఏళ్ల వరకు జైలు శిక్ష, కోటి వరకు జరిమానా విధించే వీలుంది. ఈ నీటు, నెట్ వివాదాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ ఉన్నత స్థాయి కమిటీ ఎలాంటి సిఫార్సులు చేస్తుంది, పరీక్షలు పారదర్శకంగా నిర్వహించడం కోసం ఎలాంటి సూచనలు చేస్తుంది, వాటిని కేంద్రం ఏ మేరకు అమలు చేస్తుందన్నది 2 నెలల తర్వాత ఆ కమిటీ ఇచ్చే రిపోర్ట్ ఆధారంగా మనకు తెలుస్తుంది. Thank you.